కమాన్పూర్ మండలానికి సంబంధించిన పేరపల్లి గ్రామంలో రైతన్న సంతోషంతో చేసిన ఈ కార్యక్రమాన్ని మనం చూద్దాం. కమాన్పూర్ మండలం పేరపల్లి గ్రామానికి చెందిన బొంగోని నవీన్ గతంలో కూడా రైతాంగం మీదనే ఆధారపడి ఉండే అటువంటి నవీన్ గతంలో పండించిన పంటకు తప్ప తాలు పేరుతో 2 కిలోలు 3 కిలోలు తరుగు ఉండేది. కానీ నేడు పేరపల్లిలో రైతన్న మొత్తం ఆనందోత్సవంతో పండుగ వాతావరణాన్ని జరుపుకున్నారు. దానికి సంబంధించి ఏదైతే బొంగోని నవీన్కు 53,000 రూపాయల బోనస్ రావడంతో మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా ఆనాడు ఎన్నికల ముందు శ్రీధర్ బాబు గారు ఇచ్చిన మాట ప్రకారం నేడు రైతాంగానికి సంతోషం వెల్లువిరిసిందని, గతంలో తప్ప తాలు పేరుతో నా పంట చేతికొచ్చేదే కాదని, మొత్తం దళారీ వ్యవస్థ నడిచేదని, నేడు ఏదైతే A1 రకంతో పాటుగా 53,000 రూపాయల బోనస్ రావడంతో మంత్రి శ్రీధర్ బాబు గారు అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డికి బిందెలతో, ఏకంగా బిందెలతో పాలాభిషేకం చేశారు. అక్కడున్న స్థానిక రైతాంగం మరియు కమాన్పూర్ మండలానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని పిలిచి స్వీట్ల పంపిణీతోటి కోలాహలంగా పేరపల్లిలో ఉత్సవంగా జరిగినటువంటి పేరపల్లిలో పాల పండుగగా రైతన్న చేసిన పాల పండుగగా అభివర్ణించవచ్చు. దానికి సంబంధించిన విజువల్స్ మనం ఒకసారి చూడొచ్చు. కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ శ్రీ శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా రైతాంగానికి ఏం చేయాలి అన్న ఆలోచన చేసి శ్రీధర్ బాబు గారు మేనిఫెస్టోలో పెట్టిన ప్రకారం గ్రేడ్ 1 రకంతో పాటుగా 500 రూపాయల బోనస్ సన్నవడ్లాలకు ప్రకటిస్తామని చెప్పి ఎన్నికలకు వెళ్ళి కాంగ్రెస్ ప్రభుత్వానికి రాష్ట్ర ప్రజలందరూ ఆశీర్వదించడంతో ప్రభుత్వంలోకి రావడంతో మొదటి సంవత్సరంలోనే 60,000 కోట్ల రూపాయలు కాంగ్రెస్ పార్టీ రైతాంగానికి ఖర్చు చేయడం జరిగింది. దాదాపుగా 20,000 కోట్ల రూపాయలు 2 లక్షల లోపు రుణమాఫీకి చేయడం జరిగింది. కొద్దిగా టెక్నికల్ అంశాలతోటి ప్రాబ్లం ఉన్న వాటికి డిసెంబర్ 9 తారీఖు లోపల పూర్తి చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇవాళ పెద్దపల్లి జిల్లాకు సంబంధించింది కనుక చూసుకుంటే 19,000 మంది రైతులకు ఇప్పటి వరకు 270 కోట్ల రూపాయలు వరి ధాన్యానికి సంబంధించిన పైసలు వేయడం జరిగింది. దానితో పాటుగా 24 కోట్ల రూపాయలు నిన్న సాయంత్రం వరకు బోనస్ రూపంలో ఏదైతే బొంగోని నవీన్కి ఎట్లయితే వేసిర్రో, ఎట్లయితే సూరం సారాయికి వేసిర్రో, ఎట్లయితే శేఖర్కి వేసిర్రో, ఆ విధంగా 24 కోట్ల రూపాయలు ఇప్పటి వరకు బోనస్ పైసలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ శ్రీ శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో, తుమ్మల నాగేశ్వర్ గారి నాయకత్వంలో, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన వేయడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో 6 గ్యారంటీలకు సంబంధించి ఇటువంటి మా అక్కలకు చెల్లెలకు అందరికి ఉచిత బస్సు ఇస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే కరెంటుకు సంబంధించి గతంలో కరెంటు బిల్లు కట్టకపోతే ఇంటి కరెంటు కట్ చేసే పరిస్థితి ఉండేది. కానీ నేడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కరెంటు బిల్లులు ఫ్రీ చేయడం జరిగింది. దాదాపుగా విలేజ్ల్లో 100కు 80 మంది 200 యూనిట్ల లోపు వాళ్ళ కరెంటు ఆదా చేయడం జరుగుతూ ఉంది. దాంతో పాటుగా 500 రూపాయలకే సిలిండర్ ఇవ్వడం జరిగింది. దాంతో పాటుగా ఏదైతే రైతులకు ఉచిత కరెంటు విద్య విషయానికి సంబంధించి 11,000 కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరుగుతూ ఉంది. దాదాపుగా 50,000 మెట్రిక్ టన్నుల ఏదైతే నేడు పొలాలలో విత్తనాలు చేసుకొని కూడా వరి ధాన్యాన్ని సేకరించి రైతులకు అందుబాటులో పెట్టింది. యూరియా సబ్సిడీ తెస్తా ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతు ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ఆడబిడ్డల ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ఓవైపు అభివృద్ధి, ఓవైపు సంక్షేమం. ఈ విధంగా ఈ కార్యక్రమానికి బొంగోని నవీన్కు ఏదైతే రైతుకు సంబంధించి బోనస్ రావడం జరిగిందో ఆ సంతోషకరమైన సందర్భాన్ని పురస్కరించుకుని మమ్మల్ని, గ్రామ శాఖ అధ్యక్షుల్ని, అదేవిధంగా గ్రామ ప్రథమ మహిళా ప్రథమ సభ్యురాలు సర్పంచ్ గారిని, అదేవిధంగా యూత్ కాంగ్రెస్, అదేవిధంగా సీనియర్ నాయకులు రాయన్న కానీ, బాపు కానీ, అదేవిధంగా వీరేష్ కానీ, పరశన్న కానీ, మదనయ్య కానీ, వారితో పాటుగా మండలం నుంచి వచ్చిన ఆ మండల ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి ఈ మన ఎర్రన్నే కానీ, మండల అధికార ప్రతినిధిగా ఉన్న శేఖర్ అన్న కానీ, దగ్గర. ఇప్పుడు పట్టుర్రి. ఇది మనం చేసిన పోసిన ఓ పద్ధతి ఉంటుంది.
మెల్ల మెల్ల మెల్ల. ఇంకున్నాయి, ఇంకున్నాయి అందులో.
ఓకే, రైట్. జై కాంగ్రెస్! ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం రైతన్నకు 60,000 కోట్ల రూపాయల రుణమాఫీకి సంబంధించి 60,000 కోట్ల రూపాయలు ఒక్క సంవత్సరానికి సంబంధించి రైతన్నకు సహాయం చేస్తూనే మరోమారు రైతు సంక్షేమం కోసం ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రభుత్వం రైతు ప్రభుత్వం అని మరోసారి నిరూపితమైంది. ఇటువంటి సందర్భాలు, ఇటువంటి పాలాభిషేకాలు, ఇటువంటి రైతన్న కళ్ళల్లో సంతోషాలు ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నడుస్తున్నాయంటే దానికి కారణం ఆ రోజు మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా పిసిసి అధ్యక్షులుగా రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు పాదయాత్ర, అదేవిధంగా టోటల్ ఎంటైర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం రైతుకు అన్ని విధాల అందుబాటులో ఉండి రైతన్న మేలు కోసం పనిచేస్తుందని మరొకసారి నిరూపితమైంది. కృతజ్ఞతలు.